హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ పల్లెటూరు రాజుని. అయితే మన అడవికి వచ్చి స్టార్ట్ బీటిల్ పురుగు గురించి ప్రయత్నం చేశాను. అయితే నాకు అదృష్టం అన్నది వరించలేదు. ఇప్పుడు మళ్ళీ రెండోసారి ప్రయత్నం చేద్దామని అడవికి వచ్చానండి. అయితే నా అదృష్టం ఏంటనేది ఒకసారి మళ్ళీ పరీక్షించుకుందామా వెళ్దాం అనుకుంటున్నాను అడవిలోకి. మొన్న ఈ కొండ అనేది చూశానండి, ఇప్పుడేమో ఆ కొండపైకి అనేది వెళ్దాం. అడవి ప్రాంతం ఎక్కువగా అడవి ఉండే ప్లేస్ ఉంటుంది. అందులో డుక్కలు కూడా పాడైపోయిన దుంగలు ఎక్కువ ఉంటాయి. ఎక్కేసి ఒకసారి మళ్ళీ ఒకసారి నా అదృష్టం ఏదో పరీక్షించుకుంటాను. చలో వెళ్దాం పదండి. స్టార్టింగ్ నింటే రాళ్ళు ఉంటాయండి, కొంచెం మనం ఎక్కుతూ జాగ్రత్తగా మాట్లాడుకుంటూ పైకి వెళ్ళొచ్చు. చూడండి, వర్షానికి ఎక్కువగా తడిచిపోయి ఉన్నాయి రాళ్ళు అనేవి. మొత్తానికి జాగ్రత్తగా బాగానే పైకి వచ్చేసాను. చూడండి, ఆ పెద్ద కొండ నుంచి కూడా అలా వచ్చి ఈ కొండ పైకి వచ్చామండి. నేను మళ్ళీ ఎందుకు ప్రయత్నం చేశానంటే, నేను మేకలకు అలాగే దూడలు కాసేటప్పుడు ఈ కొండ అనేది బాగా ఎక్కేవాళ్ళమండి. పైకి ఎక్కేటప్పుడు ఆ పురుగులు చూసినట్టు కొంచెం నాకు ఐడియా ఉంది, ఖచ్చితంగా దొరుకుతుందనే, అందుకే నేను ప్రయత్నం చేస్తున్నాను. చూడండి, ఒకసారి ఎక్కి ఎతికి చూపిస్తానండి. ఈరోజు ఖచ్చితంగా ఎలాగైనా నా అదృష్టాన్ని నేను పరీక్షించుకుంటాను. అలాగే ముందుకెళ్దామండి. హాయ్ అండి, మీకు ఒక ఆకు గురించి చెప్పాలని ఆగాను. ఈ కనిపించే ఆకు పసరు మనకు ఇప్పుడు కాళ్ళకు దురదలు అవుతాయి కదండి, దురద కాళ్ళు అంటారు. అంటే వర్షంలో ఎక్కువ తిరిగినా బురదల్లో ఎక్కువ తిరిగినా కాళ్ళకు దురదలు వస్తాయి. ఈ పొగురు అనేది అంటే ఆకుని నలిపేసి పొగురు అనేది వస్తుంది. ఆ పొగురుతో మనం కాళ్ళలోకి అని ఎక్కడైనా దురద వచ్చినా అది రాసుకుంటే ఒక రెండు పూటలు వాడితే తగ్గిపోద్దండి. ఈ టిప్స్ చాలా బాగుంటుంది, మీరు కూడా ప్రయత్నం చేయండి. ముందుగా ఈ ఆకుల్ని ఇలా బాగా నలిపేసుకుని మనకి ఎక్కడ దురద అవుతుందో ఆ ప్లేస్లో అప్లై చేసుకుంటే చూడండి ఒక్కసారి పొగురు ఎలాగొస్తుందో. ఈ పొగురు అనేది మనం బాగా నలిపేసుకొని చూడండి, ఇదిగోండి ఎలా కారుతుందో కదా. ఈ పొగురు అనేది మనం దురద కాళ్ళకి రాసుకుంటే చాలా తగ్గుద్దండి త్వరగా. ఇది మంచి నాటు వైద్యం అండి. అందరికి మీకు మీకు అసలు విషయం మర్చిపోయి ఏదేదో చూపిస్తున్నాను కదండి. మనం స్టార్ట్ బీటిల్ పురుగు కోసం ముందు ఆ కీటకం కోసం ముందు ఎతకడానికి ప్రయత్నం చేద్దాం పదండి. అది మానేసి మీకు ఏదో వేరే రకాలు ఐటమ్స్ చూపిస్తున్నా. సరే, ఎతకడానికి ప్రయత్నం చేద్దాం ఒకసారి అండి. మొత్తం ఈ మొద్దులో ఏమైనా ఉందో చూద్దామండి ఒకసారి. ఎతికాను కానీ కనిపించలేదండి. అయితే ఇంకెదరికెళ్ళి ప్రయత్నం చేద్దాం. చూడండి అడవి అనేది ఎంత చీకటిగా ఉందో, మొత్తం ఫుల్ ఫారెస్ట్ అండి ఇది. చూడండి ఒకసారి, అక్కడ ఎండిపోయిన మొద్దు కనిపించింది. వెళ్దాం పదండి, చూద్దాం ఒకసారి. ట్రై చేశాను, కనిపించట్లేదు. చూద్దాం. ఎండిపోయిన మొద్దు కనిపించిందండి ఇది. ఇది ఒకసారి కూడా చూద్దాం పరిశీలించి. ఈ డుంగ కూడా చూశాను, కుళ్ళిపోయింది తప్ప అక్కడ ఏం కనిపించలేదు. ఎదరికి వెళ్దాం ఇంకా. అక్కడ కూడా కనిపించింది కదా, అక్కడ కూడా వెళ్ళి చూద్దాం.
అయినా కనిపించలేదండి. వేరే ప్లేస్కి చూడండి ఎంత అడవో, ఫుల్గా అడవైపోయింది. ఇలాంటి తొర్రల్లో కూడా ఉండొచ్చండి స్టాగ్ బీటిల్ పురుగు. చూద్దాం. చూడండి అక్కడ ఒక మొద్దు ఉంది, అక్కడికి వెళ్ళి ప్రయత్నం చేద్దాం. మొద్దును కూడా చూసి మన అదృష్టాన్ని పరీక్షించవచ్చండి. మొద్దును కూడా ఒకసారి చూసి మన అదృష్టాన్ని పరీక్షించేద్దామండి. అదృష్టం ఉంటే స్టాగ్ బీటిల్ పురుగు అనేది దొరికేవచ్చు. అమ్ముకోవడానికి మనం రెడీగానే ఉన్నాం, కానీ దొరకడమే లేటు. ఇక్కడ కూడా ఎతికి చూశాను, ఎక్కడ కనిపించలేదు. అయినా పర్వాలేదు, మళ్ళీ ట్రై చేద్దాం. సరే అండి, ఇంకా పైకి వెళ్దాం. ఈరోజు ఎలాగైనా స్టాగ్ బీటిల్ పురుగు దొరికే వరకు వదలనండి. ఈ మొద్దు కూడా చూద్దాం. చూడండి, ఆ కింద నుంచి మొత్తం వెతుక్కుంటూ వస్తున్నాను ఈ అడవంతా, అయినా కానీ అస్సలు కనిపించలేదు. మరి అదృష్టం ఉందో లేదో నాకు చూద్దాం. ఇంకా పైకి వెళ్దామండి. కొండపైకి అనేది పూర్తిగా వెళ్ళిపోవచ్చు. మొత్తం పైకి ఎక్కేసి చూద్దామండి. అమ్మ, ఎక్కడ ఎండిపోయిన మొద్దులు కనిపించట్లేదు. చూడండి బిల్ల మొద్దు. చూడండి అక్కడ కూడా ఒక ఎండిపోయిన మొద్దు ఉంది, అందులోకి వెళ్ళి చూద్దాం.
ఇలాంటి మొద్దుల్లో కూడా ఉండొచ్చండి. కానీ నాకు ఒక డౌట్ అండి, వర్షం పడుతున్నాయి కదా, అందువల్లేమో మనకు బయటికి కనిపించట్లేదు పురుగు. అయినా వదలనండి ఈరోజు, ఏదైనా స్టాగ్ బీటిల్ పురుగు దొరికే వరకు ప్రయత్నం చేస్తాను. ఎతికాను కానీ కనిపించలేదండి. అయితే ఇంకా ముందుకు వెళ్దాం పైకి. మొత్తానికి అయితే కొండపైకి ఇంకా వచ్చేసాను చూడండి. మొత్తం కిందకు చూడండి ఒకసారి, చాలా పైకి వచ్చేసానండి కొండపైకి. ఇంకా ఆల్మోస్ట్ దగ్గర దగ్గరకు వచ్చేసాను కొండపైకి. అదరికి వెళ్దాం. ఈ స్టాగ్ బీటిల్ పురుగు అసలు ఏ వైద్యానికి పనిచేస్తుందో తెలియదు కానీ ఇది వైరల్ మాత్రం చాలా అవుతుందండి. దానికోసమే డబ్బు అనేది ఎవరికైనా ఆశే కదండి. ఆ డబ్బు కోసమే మనం ఏ దానికైనా కష్టపడతాం, ఏం పనైనా చేస్తాం, ఎంత పనైనా చేస్తామండి. అలాంటిది నాకు స్టాగ్ బీటిల్ పురుగు అడవిని ఎక్కించి మొత్తం వెతికిస్తుంది. ప్రయత్నం చేసి ఆ స్టాగ్ బీటిల్ పురుగు అనేది చూసి ఎలాగైనా ఈరోజు దాన్ని పట్టుకొని మీ ముందు చూపిస్తానండి. సరే ఎదరికి వెళ్దాం. ఇంకా చూడండి, అడవి అంతా మన్ బాగా కమ్ముకుపోయే చీకటిగా ఉంది. ఇంకా పొద్దుపోతుందండి, చీకటి అయిపోయింది చూడండి. ఫారెస్ట్ ఎలా ఉన్నాయి ఇక్కడ మొత్తం చూడండి ఎంత హైట్ ఉందో. మొత్తం చాలా చోట్లు వెతికి చూశానండి, అయినా కనిపించట్లేదు. ఇంకా అందుకు కిందకి వెళ్ళిపోతున్నాను. అలాగే ఈ కొన్ని పాత డొక్కలు ఉన్నాయి కదండి, అదే ఈ ఎండిపోయిన మొద్దులు, ఈ మొద్దులు కూడా చూసేసి వెళ్ళిపోవచ్చు. చూడండి, కదిపి చూశాను, అసలు ఎక్కడ కూడా కనిపించలేదు. ఇంకోటి మళ్ళీ ప్రయత్నం చేద్దాం. దీన్ని కూడా కదిపి చూశాను, అసలు ఏ పురుగు అనేది కనిపించలేదు. అది కూడా ట్రై చేద్దాం. దీన్ని కూడా ట్రై చేశాను, మరి ఏ పురుగు అనేది కనిపించట్లేదు, ఏ కీటకం కూడా. మరి అడవిలో ఏ పురుగులు కూడా లేవేమో, అసలు ఇప్పటి వరకు నాకు ఏ పురుగు కూడా కనిపించలేదండి. మరి ఇంత పెద్ద అడవిలో కూడా కనిపించలేదంటే అదృష్టం ఉండాలి. మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి వెతుకుతూనే ఉన్నామండి. భోంచేసి వచ్చాను అడవిలోకి, ఒక్క కీటకం కూడా కనిపించలేదు. స్టాగ్ బీటిల్ కీటకం అడవి అంతా గాలిస్తున్నా మరి అనుకోకుండా టైంలో అయితే కనిపిస్తాయి. మరి మనకు ఆ టైంలో తెలియదు. ఇప్పుడైతే దీని గురించి తెలిసింది. మరి ఆ కీటకం అనేది కనిపించట్లేదు. ఇంచుమించు టైము ఐదు ఐదున్నర అయిపోతుందండి. ఇంకా చీకటి పడిపోతుంది. కొండ చూడొచ్చు, అడవి పైన ఉన్నాను ఇంకా. మరి కిందకి వెళ్ళేలోపు ఆరు అయిపోవచ్చు. సరే, కిందకి వెళ్తూ మళ్ళీ ప్రయత్నం చేద్దామండి. చిన్న తేలు కనిపించింది చూడండి ఒకసారి. దాక్కోవడానికి ప్రయత్నం చేస్తుంది చూడండి అది. చూడండి, ఇక్కడ కూడా ట్రై చేశాను ఎతికి, అలాగే అక్కడకు ఎతికి ట్రై చేశాను. దొంగల్లో కూడా ఏమైనా దొరుకుతాయేమని అస్సలు కనిపించలేదు. అడవిలో బొద్దుగా కనిపించిందండి, అంతే తప్ప ఇంకేం కనిపించలేదు. అయితే ఎదరికెళ్ళి ప్రయత్నం చేద్దాం. ఎండిపోయిన దుంగలు కనిపించాయి, ఇక్కడ కూడా వెతికి ప్రయత్నం చేద్దాం. ఏమన్నా కనిపిస్తుందా ట్రై చేద్దాం. స్టాగ్ బీటిల్ పురుగు అయితే కనిపించట్లేదు, కానీ రకరకాల పురుగులు అయితే కనిపిస్తాయండి. అవసరం ఉన్న పురుగు కనిపించదు, అవసరం అవసరం లేని పురుగే కనిపిస్తాయి మనకు. తెలిసిందే కదా అందరికీ.
చూడండి, కిందకి వెళ్ళే కొందికి వాటర్ సౌండ్ అనేది కొంచెం పెరిగింది. చూడడానికి ప్రయత్నం చేద్దాం ముందు. వర్షాకాలంలో ఇలా ప్రతిరోజు వర్షం కురిసినా కురవకపోయినా ఈ ఊట నీరు అనేది వస్తూనే ఉంటుందండి. చూడండి. సరే, ముందుకు వెళ్దామండి. పెద్ద వృక్షం ఒకటి కనిపిస్తుంది చూడండి. అక్కడికి వెళ్ళి ఎతికే ప్రయత్నం చేద్దాం. మొత్తం మొదలంతా చూద్దామండి. ఇలాంటి ఎండిపోయిన మొద్దుల్లో కూడా కనిపించే అవకాశం ఉంటుంది. అయితే స్టార్ట్ బీటిల్ పురుగు అనేది కనిపించలేదండి. అడవంతా తిరిగేసి మళ్ళీ బయటకు వచ్చానండి. చూడండి, మళ్ళీ బయటకు వచ్చేసాను. చూడండి, బాగా పైకి వెళ్ళాను. మొత్తం ఎంత తిరిగినా ఎక్కడ ఎతికినా స్టార్ట్ బీటిల్ పురుగు అనేది కనిపించలేదు. అదృష్టం లేదేమో. మళ్ళీ ఎతికే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడైతే ఇంకో చిన్న ప్లేస్ ఉందండి. ఆ ప్లేస్ కూడా చూసి ఇంటికి అనేది వెళ్ళిపోవచ్చండి మనం. ఇప్పుడు అలా పైకి అనేది వెళ్ళాను చూడండి. అక్కడికి అడవి అంటే మనకు కింద నుంచి చూపించట్లేదు, నేను ఎక్కడి నుంచో చూపిస్తున్నాను కొండ. ఇంకా కొండ అనేది ఇంకా కిందకి అక్కడికి ఉంది. ఇంకా తిరిగి తిరిగి అలసిపోయానండి. ఈరోజు stag beetle పురుగు అనేది దొరకలేదు. అయితే అదృష్టం అనేది నాకు లేదు. అయితే ఇంకా ఎతికే ప్రయత్నం చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా చేయనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి మా పల్లెటూరు రాజు ఛానల్ని. ఉంటానండి, మీ పల్లెటూరు రాజు.